Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. Present మన ముందుకైతే సరికొత్త చీరలు వచ్చేసాయండి. అవేమంటే బై వన్ గెట్ వన్ ఆఫర్తో వస్తున్నాయన్నమాట. నూతన సంవత్సరం వస్తుంది కదండి, దానికోసమే ప్రత్యేకమైన ఆఫర్లు తీసుకొస్తున్నాం మీకోసము. బై వన్ గెట్ వన్ శారీస్ అండి. ఓసారి శారీస్ చూపిస్తాను చూడండి. ఈ శారీ కొంటే ఈ శారీ ఫ్రీగా ఇస్తున్నామండి. ఈ శారీ కేవలం 2499 రూపాయలు మాత్రమే. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ఇది మీరు కొనాల్సిన శారీ అండి. ఓసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి, బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. చిన్న డిజైన్ వస్తుందండి, చాలా అందంగా ఉంటుంది. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి.
మీకు గుర్తుందో లేదో, ఈ శారీ 1800కి అట్లా ఇచ్చామండి మీకు. ఈ శారీ 2000కి ఇచ్చామన్నమాట. మేము ఇప్పుడు బై వన్ గెట్ వన్ ఆఫర్లో రెండు కలిపి 2500 రూపాయలకి మాత్రమే ఇస్తున్నాం అనమాట. బై వన్ గెట్ వన్ offer అండి. బయట ఎక్కడే కానీ దొరకదు. కావాలంటే మీరు బయట ఎక్కడైనా కనుక్కొని చూడండి. ఈ శారీస్ అయితే ఆ కాస్ట్కి రానే రావన్నమాట. చాలా తక్కువ ప్రైస్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి.
అలాగే ఇది ఆఫర్ శారీ అండి. చూడండి, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత అందంగా ఉందో, మంచి డిజైన్ అండి. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. చూడండి, చిన్న డిజైన్ అనమాట, చాలా అందంగా ఉంటుంది. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి, చాలా అందంగా ఉంటుందండి. కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. మంది హోల్సేల్ షాప్ అండి, అందుకే అనమాట ఆఫర్లు ఇస్తున్నాము. బై వన్ గెట్ వన్ శారీస్ అండి.
ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే మీ ఇంటి అడ్రస్కి పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో శారీని ఇంటికి వచ్చినాక కూడా అదే క్వాలిటీతో ఉంటుంది. క్వాలిటీ తగ్గదు, డ్యామేజ్ ఉండదు అనమాట. 100% జెన్యూన్ అండి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నవి మీరు కొనాల్సిన శారీస్ అండి. చూడండి, ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్ పంపిస్తామండి. అలాగే ఇప్పుడు చూస్తున్నవి ఆఫర్ శారీస్ అండి. ఇందులో కూడా అంతే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్కి పంపిస్తామండి. చాలా అందంగా ఉంటాయండి ఈ శారీస్, ప్యూర్ కాటన్ అనమాట.
అదేవిధంగా హోల్సేల్గా ఏమన్నా మీకు సరుకు కావాలనుకుంటే, మీరు ఇంటికాడే కూర్చొని వ్యాపారం చేసుకోవాలనుకుంటే మీరు బయటకి ఎక్కడే కానీ వెళ్ళి సరుకు తీసుకోవాల్సిన పని లేదండి. మన దగ్గరే వందల కొద్ది చీరలు, వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన ఐటమ్స్ అన్ని ఉన్నాయండి మన దగ్గర. తక్కువ డిస్కౌంట్తో, బయట ఎక్కడే కానీ దొరకని డిస్కౌంట్తో ఇస్తామండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మా వీడియోలు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. Thank you.